వారాహి అమ్మ పూజను నేను ఈ సంవత్సరం కొత్తగా మొదలుపెట్టాను. వారాహి అమ్మ పూజ చేస్తుంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉందో మాటల్లో నేను చెప్పలేను. ఆ పూజ చేసుకుంటేనే అర్థమవుతుంది. వారాహి అమ్మ పూజ నేను ఎలా చేసుకున్నానో మీకు చెప్తాను. ఫస్ట్ అమ్మవారికి ఎంతో ఇష్టమైన పానకాన్ని నైవేద్యంగా తయారు చేస్తున్నాను. ఫస్ట్ కొంచెం బెల్లం పొడి, యాలకులు వేసి అమ్మక పానకాన్ని తయారు చేసుకున్నాను. ఆ తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పిస్తున్నాను. ఈ ప్రతిరోజు ఒక్కొక్క అన్నానికి సంబంధించిన నైవేద్యాన్ని అమ్మవారికి పెడుతున్నాను. ఆ తర్వాత అమ్మకి ఎంతో ఇష్టమైన ధూపాన్ని తయారు చేస్తున్నాను. బొగ్గుల కోసం బొగ్గులు తెచ్చుకొని ఇలా పొయ్యి మీద పెట్టుకొని నిప్పులను తయారు చేసుకున్నాను. ఆ తర్వాత వాటిని ఒక ప్రమిదలోకి వేసుకొని దేవుడి దగ్గరికి తెచ్చుకున్న తర్వాత అమ్మవారికి అన్నీ కూడా ఇలా వరుసగా పెట్టుకొని దీపాన్ని, ధూపాన్ని, పానకాన్ని, దద్దోజనాన్ని అన్నీ అమ్మ దగ్గర పెట్టుకొని మనసారా దండం పెట్టుకున్నాను అమ్మకి. మనసు ఎంత ప్రశాంతంగా ఉందో నాకే అర్థమవుతుంది. కనీసం చివరి 3 రోజులైనా పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. కూడా తప్పక అమ్మను పూజించి అమ్మ ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను.